జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి ఇంటిని హస్తం పార్టీ కార్యకర్తలు ముట్టడించారు. రెండు రోజుల క్రితం కాంగ్రెస్ కార్యకర్తలపై అసభ్యకర పదజాలంతో దూషించడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగారు. దీంతో ముత్తిరెడ్డి యాదగిరి ఇంటి వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. అడ్డుకున్న పోలీసులతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు వాగ్వాదానికి దిగారు. ఇరు వర్గాల మధ్య కాసేపు తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి చేదాటకుండా ఉండేందుకు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు పోలీసులు.
ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, లీడర్లను సంబోధించుకుంటూ అడ్డు చెప్పండి అని చెప్పుకుంటూ అహంకార పూరితమైన మాటలతోని అడ్డగోలుగా మాట్లాడిన ఎమ్మెల్యే వెంటనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్! అహం గ్రామ ప్రజలు ఆయన అడ్డుకుంటే ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.